Hey guys, welcome back to our YouTube channel Aarthikotagiri. ఇవాళ స్పెషల్ వ్లాగ్ అనమాట, ఇంట్రెస్టింగ్ అండ్ ఎంజాయ్మెంట్ వ్లాగ్. వానలు వచ్చేసి మనకి స్కూల్స్ అయితే బంద్ అయినాయి కదా, సో మనకి ఇక్కడ దగ్గర ఏడుపాయల్లో అయితే చాలా వాటర్ వచ్చేసినాయి అనమాట. అమ్మవారు కూడా ఇట్లా అమ్మవారి దగ్గరికి కూడా వచ్చేసినాయి అనమాట వాటర్. సో చూడ్డానికి అయితే అందరం వెళ్తున్నాము. ఇక ఇవాళ మేము ఎటు ఎటు తిరుగుతాము, ఎక్కడెక్కడ డ్యామ్స్, వాటర్స్, ఎక్కడ ఏం చూస్తాము మొత్తం మీకు చూపిస్తాను, చూసేయండి. స్టార్ట్ అయినాం ఫ్రెండ్స్. కీర్తక్క, చిట్టక్క, మీనాక్షి ఆంటీ అందరం అందరం రెడీ అయినాము, స్టార్ట్ అయిపోతున్నాం.
అక్కనా
లొల్లి లొల్లి ఉంది.
ఏడుపాయల్ ఏడుపాయల్ ఏడుపాయల్
ఫస్ట్ Edupayalu. సో అక్కడ వాటర్ మొత్తం చూసేద్దాం. బ్రిడ్జ్ లో ఫుల్ వాటర్ ఓవర్ఫ్లో మొత్తం. సో ఆన్ the వేలో ఇప్పుడు మనకేం పని పాటలేదు కాబట్టి కీర్తక్క బ్యాక్ టు చేసేద్దాం.
ఇచ్చి కదమ్మా. ఓ లేం లేవు.
చూడండి, స్టైలిష్ స్టైలిష్ బ్యాగ్ పట్టుకొని వచ్చింది.
యా స్టైలిష్ బ్యాగ్.
మనమన్నా మెయింటైన్ చేయం, కీర్తక్క మెయింటైన్ చేస్తుంది.
ఆ తొక్క నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు మెయింటైన్ చేయవు? నీ దగ్గర బొచ్చడు బ్యాగ్ ఏం లేవు,
ఏదో పర్సులు చూడండి, ఇంకో పర్సు, పర్సులా పర్సు.
పర్స్లో పర్స్
ఏం లేవు. Only two hundred rupees.
పైసలు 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 ఇవి మాకే కదా ఇప్పుడు.
Only two hundred తీసుకో, నీకంటే కదా.
యా, పోయేలోపు మనమే ఖర్చు పెట్టిద్దాం వీటిని. మళ్ళీ ప్రవీణ్ అన్న అడిగితే మాకు సంబంధం లేదు.
ఆహా, ఆయన లెక్కలు అడుగుతాడా?
హ్యాండ్ కర్చీఫ్
ఖర్చు
ఇంకేమున్నాయి?
ఇంకా
ఇట్లా అంటే ఎక్స్క్లూసివ్ కలెక్షన్ ఓన్లీ కీర్తి దగ్గర, అక్క దగ్గరనే అవైలబుల్ ఉంటది.
ఆల్ కిచెన్. యా, మీకు ఇలాంటివి కావాలంటే కమెంట్ చేయండి, కీర్తక్కతో తెప్పిస్తా.
ఓ
కీర్తక్క దగ్గర అన్ని అవైలబుల్ ఉంటాయి, ఏం కావాలంటే అవి ఉంటాయి. ఇంకా పెన్ ఎందుకు చదువుకుందామనా?
అన్నీ ఉంటాయి బేటా. మేము గణేష్ గడ్డకి వెళ్తాం కదా every week Tuesday Tuesday.
Yeah,
అక్కడ కార్డ్లో ఎంట్రీ చేయాలి కదా, ఎన్ని అయినాయో ప్రదక్షిణలు, దానికోసం.
భక్తురాలు అయిపోతుంది మధ్యలో కీర్తక్క కూడా. ఏం చేద్దాము, అట్లా అయిపోతా ఉంది.
ఓం గణేశాయ నమః.
క్యూట్ పర్స్
దాంట్లో ఎన్ని
ఏమీ లేదు గాయస్, ఏం లేదు.
ఏమి లేదు ఏమి లేదు అనుకుంటే మూడు పర్సులు తెచ్చింది.
మళ్ళీ మేము ఏడ మళ్ళీ మేము ఏడ తీసుకుపోతామేమో అని ఏం తెచ్చుకోలేదు. ఇలా
సడన్ గా వచ్చేసాం కదా అందుకే.
కార్లు ఇన్నిగానం ఏం బిజినెస్ చేస్తున్నావు, గిన్నిగానం మెయింటైన్ చేస్తున్నావు.
ఆ సూపర్ వాటర్ సైడ్ చూడగో,
బీచ్ ఫొటోస్ తీద్దామా?
ఇగో ఇక్కడ ఇక్కడ అమ్మలు
మస్తు ఉన్నాయి, మీ దాకా వచ్చేసినాయి వాటర్ అన్ని.
అవును,
వాటర్ చూడండి ఎన్ని గానం ఉన్నాయి.
అటు ఫ్లో మంచిగా వస్తుంది.
మేఘన ఆంటీ నేను ట్విన్నింగ్ అయిపోయినాం. ఆంటీ వైట్, నేను బ్లాక్.
మా దాంట్లో దమ్మైత్రం తీద్దాం.
చీరలు కట్టుకొని వచ్చిర్రు, మేమందరం డ్రెస్సులు వేసుకుంటాయి. అగో మా డాడీ, ఆ అంకుల్, ఆంటీ, మేఘన ఆంటీ ఈడ ఫోటోలు వచ్చినాయి ఫ్రెండ్స్. అగో చాలా మీదకి వచ్చేసినాయి వాటర్ అయితే.
Not a joke. ఈడొక్కడు కూర్చున్నాడు, ఒక్కడు కూర్చున్నాడు చూడు.
పోలీస్ సెక్యూరిటీ ఆడ ఉన్నారు, మళ్ళా బ్రిడ్జెస్ దగ్గర దిగుతాం మేము అని.
రోడ్డు పైకి వచ్చేస్తున్నాయి వాటర్.
అమ్మో తొందరగా వెళ్ళిపోదాం అయితే.
మా అమ్మ ఆతృత ఎక్కువ.
చూడండి ఫ్రెండ్స్, ఎంత మంది వెళ్ళి వాటర్ చూసి మళ్ళీ రిటర్న్ అవుతున్నారు. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. బట్ మేము మాత్రం ఇప్పుడే వెళ్తున్నాము.
మేము మాత్రం ఇప్పుడు కార్లో ఉన్నాము.
చేస్తున్నారు, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
ఎంజాయ్ చేస్తుర్రు. పోలీసుల కష్టం పోలీసులది పాపం.
మేము అక్కడ నిల్చుంటే మమ్మల్ని పోండి పోండి అన్నారు.
సీతాబాద్
పంపించేసారు గైస్, ఇట్లా దిగినామో లేదో పంపించేసారు మమ్మల్ని.
అంత ముందు నుంచి ఉన్నారు వాళ్ళు కనిపించలేరు, మేము కనిపించినాం.
వచ్చేసాం.
చూడండి శ్రీ వనదుర్గా భవానీ మాతాకి.
హాయ్ ఫ్రెండ్స్,
జై.
ఇక Edupayalu అయితే రీచ్ అయిపోయామన్నమాట. అందరం కలిసి ఫస్ట్ అయితే దర్శనంకి వెళ్ళిపోయాము. అక్కడ మనకి ఎంట్రన్స్లోనే అమ్మవారి విగ్రహం అయితే ఒకటి పెట్టారనమాట. సో అక్కడనే దర్శనం అయితే చేసుకోవాలి. అది అయిపోయాక అక్కడ మెయిన్ టెంపుల్ దగ్గర చూస్తే వాటర్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ షెడ్ వరకు వచ్చేసాయి, చాలా వాటర్ ఉన్నాయి అన్నమాట. అక్కడ పోలీస్ గార్డు కూడా ఉన్నారు. వెళ్ళ
ఇప్పుడే దర్శనం అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే Edupayalu దర్శనం చేసుకున్నాం.
దర్శనం లోపల వాటర్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ రాజగోపురంలో దర్శనం ఇస్తుంది మన ఏడుపాయల వనదుర్గా భవానీ మాత.
ఇక్కడ గంగమ్మ దగ్గర దర్శనం చేసుకున్నాం.
ఇప్పుడు ఇక్కడ వాటర్ ఫ్లోయింగ్ దగ్గర వేసుకున్నాము.
కాబట్టి వచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడే దర్శనం చేసుకోండి.
ముందు
అండ్ వాటర్ చూడ్డానికి కూడా చాలా మంది జనాలు కూడా వచ్చారనమాట అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. అండ్ ఇక్కడ మేము రిటర్న్ వెళ్తూ ఉంటే ఇక్కడ వాళ్ళు లైక్ సాంప్రదాయము సంథింగ్ ఏదో చేస్తున్నారు. ఇంట్రెస్టింగ్ గా చూసాము. అమ్మవారికి ఏమో చేస్తున్నారనమాట.
మేము వెనుకుంటే పెద్ద.
ఇగో ఏడుపాయల బ్రిడ్జ్ ఇక్కడ ఎవరికి తెలియదంట, వీళ్ళకి ఫస్ట్ టైం అంట. నేనైతే చాలాసార్లు వచ్చిన, వీళ్ళు ఎవ్వరికి తెలియదంట.
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తారో, ఎంత ఒర్రుతారో, ఎంత రచ్చ చేస్తారో నాకైతే తెలియదు.
ఈ కీర్తిని ఎట్లా కంట్రోల్ చేయాలో.
ఈ కళ్యాణ్ అక్క నవ్వుతుంది, ఇక ఉంటది ఇక చూడిగా ఆ బ్రిడ్జ్ అంతా ఒకటే అవుతుంది ఇక చూడు.
రీసౌండ్ రీసౌండ్ వస్తుంది.
ఆల్రెడీ స్టార్ట్ చేసింది.
ఏడు పాలు ఎనిమిది పాలు పడుతుంది.
Edupayalu దర్శనం అయిపోయాక ఇక్కడ ఏదో డ్యామ్ ఉంటది అని కీర్తక్క చెప్తే అక్కడికి వెళ్ళామన్నమాట. ఈ డ్యామ్ వచ్చేసి మనము రంగంపేటకి వెళ్ళే ఊరికి వెళ్ళే దారిలో ఉంది. అండ్ ఇక్కడ మంచిగా పీస్ఫుల్గా గ్రీనరీ ఉంది మొత్తము. అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేస్తూ మెట్లు ఎక్కి అక్కడ మంచిగా డ్యామ్ చూసామన్నమాట. చాలా మంది ఉన్నారు ఇక్కడ కూడా. అక్కడ వాటర్ ఫ్లో కూడా చాలా హెవీగా ఉంది. సో మనము బై మిస్ ఎక్కి ఏమన్నా కోతి పనులు చేయడము, సెల్ఫీలు చేయడము అలా చేయొద్దని పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. మంచిగా డ్యామ్ దగ్గర వాటర్ చూసి ఎంజాయ్ చేస్తూ ఇంకా అక్కడ దగ్గరలోనే టెంపుల్ కూడా ఉంది డ్యామ్ దగ్గర, అది కూడా దర్శనం చేసుకొని ఇక ఇంటికి రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము.
పచ్చని చిలకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. కార్లో పోయినా, ఏరోప్లేన్లో పోయినా, బస్సులో పోయినా, ఎన్నో అయినా మాది ఇంత ఎంజాయ్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఏమనుకున్నా no problem.
On the way రోడ్లో సీనరీ బాగుందంటే అక్కడ కాసేపు సైడ్కి ఆగి మంచిగా ఫొటోస్, రీల్స్ అయితే చేసాము. అండ్ సేఫ్టీగా ఒక సైడ్కి ఉండే మేమైతే ఎంజాయ్ చేసామన్నమాట. Don't try this.
మీ అమ్మంది
అలా మంచిగా ఎంజాయ్ చేస్తూ కార్లో డాన్సెస్ చేస్తూ మంచిగా సేఫ్గా ఇంటికైతే రీచ్ అయిపోయాము. కీర్తక్క వాళ్ళ ఇంటికి.
కీర్తక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం.
ఏం చేస్తాడో
ఇప్పుడు అన్ని ఫోటోలు వీడియోలు చూసి ఖుషి కావాలి ఇక.
తీసుకొచ్చాను అమ్ముల కోసం. ఎప్పుడు రాదు అమ్ములు, ఈ రోజు రా అంటే వచ్చింది. ఈ చిట్టి అమ్ములు ఇద్దరు, అందుకే వాళ్ళకి చాయ్. ఇప్పుడు నెక్స్ట్ పకోడీ చేస్తున్నా. Wait and watch. Okay, special
Special కీర్తక్క special chai with Chitti ready చేస్తుంది మా కీర్తక్క.
ఇప్పుడే తాగా.
వేడి వేడిగా
అమ్ముల కోసం చేస్తున్నానే, చిట్టి కోసం, అమ్ముల కోసం.
స్పెషల్ స్పెషల్గా మా కోసం
వేడి వేడి పకోడీ రెడీ.
వేడి వేడి పకోడీ. మంచిగా ఛాయ్ తాగినాము. బయటకేం రాగానే ఇట్లా కూర్చున్నామో లేదో రెడీ చేసి పెడుతుంది మొత్తము ఛాయ్ పకోడీ అన్నీ.
మనం ఫుడ్ ఐటమ్స్లో చేయడం ఫాస్ట్ కదా.
ఎక్స్పర్ట్ అన్నమాట కీర్తక్క. మంచిగా ఇప్పుడు వేడి వేడిగా ఎంజాయ్ చేద్దాం. టేస్టీ టేస్టీ పకోడీ చేసింది మా కీర్తక్క.
చిట్టి టేస్ట్ చెప్పు.
మంచిగా ప్లేటింగ్ సాస్ చూడండి, అసలు without any time limit awesome pakodi ready.
yeah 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 ఎస్, టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
ఆ టేస్ట్ చేయనీకి ఇప్పుడు కాల్ చేసేద్దాం ఇదంతా మొత్తం మనం.
యా, నాకు అంత
టెస్టింగ్ టైం.
వావ్ కీర్తి అక్క
నేను కూడా టేస్ట్ చేస్తాను.
చాలా బాగుంది.
ఇట్లా ఫుల్గా చిల్ చేసినాం అనమాట ఇవాళ అనుకోకుండా.
ఈరోజు డే అసలు ఎక్స్పెక్ట్ చేయలేము ఇంత ఎంజాయ్ చేస్తామని కూడా.
Sudden plan, Sudden plan అనుకోకుండా మస్తు Yeah
Sudden plan. That credit goes to me.
Ammulu
చాలా క్రేజీగా enjoyment enjoyment credit goes to కీర్తక్క.
video video credit goes to Ammulu, credit goes to Keerthi,
Yeah yeah
అట్లా
overall credit goes to me.
ఓ
మస్తు ఎంజాయ్ చేసినాము.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల చూడు.
సో మా ఇద్దరికన్నా పొట్టి చిట్టక్కనే ఉందన్నమాట.
యా,
సో చిట్టక్కకి డెడికేట్ చేస్తున్నాం పొట్టి పిల్ల సాంగ్.
ఈ సాంగ్ పొట్టి మళ్ళా పొట్టి పిల్ల ఓయ్ పొట్టి పిల్ల నా గుండెకి నువ్వే బొట్టు బిల్ల. Bye bye.
Bye bye.
Bye. So మీకు ఈ వ్లాగ్స్ నచ్చినట్టయితే ఏం చేయాలి?
Like,
Share,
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 comment.
comment and subscribe to Aarthi Kotagiri.
subscribe.
Yes, don't forget to subscribe Aarthi Kotagiri YouTube channel.
Yeah.